మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టు కాదేది కవిత కనర్హమన్నట్లు మన కార్పొరేషన్ అధికారులు చికెన్ వేస్ట్ నుంచి కూడా అవినీతి చేయవచ్చని రికార్డులకు ఎక్కుతున్నారు. Kadapa corporation medical health department అవినీతిపై కార్పొరేషన్ మెడికల్ అవినీతి ఫైల్స్ వన్గా భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట సుబ్బారెడ్డి రిలీజ్ చేస్తున్నారని తెలిపారు. kadapa నగరపాలక సంస్థ పరిధిలోని యాభై డివిజన్లు ఉండగా ఒక్కొక్క డివిజన్కు సుమారు పది చికెన్ షాపులు వేసుకున్న యాభై ఐదు వందల షాపులు వస్తాయి. నెల్లూరు జిల్లాలోని చేపల చెరువులు, పందుల పెంపకం, రొయ్యల చెరువులకు ఇక్కడి నుంచి రవాణా చేస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు విచ్చలవిడిగా వ్యాపారం చేస్తూ ఆదాయాన్ని ఆర్జించి అవినీతివంతమైనటువంటి మెడికల్ విభాగాన్ని మన కార్పొరేషన్లోకి వచ్చిన ఒక నిజాయితీ గల అధికారి చికెన్ వేస్ట్ నుంచి కూడా కార్పొరేషన్కు ఆదాయాన్ని చేకూర్చవచ్చని భావించి టెండర్ను రూపొందించారు. సదరు టెండర్ సిస్టమ్ కూడా మెడికల్ హెల్త్ అధికారులు అపహాస్యం చేశారు. సదరు టెండర్ నందు ఇద్దరే కాంట్రాక్టర్లు కోట్ చేయగా కాంట్రాక్ట్ పొందిన వ్యక్తి ఐదు లక్షల రూపాయలు కార్పొరేషన్కు జమ చేయడం జరిగింది. కానీ అవినీతికి అలవాటు పడ్డ మన మెడికల్ హెల్త్ అధికారులు కాంట్రాక్ట్ పొందని ఇంకొక కాంట్రాక్టర్కు అప్పగించేందుకు దాదాపుగా పదహైదు లక్షల వరకు చేతులు మారినట్లు అనధికారుల మాట. రెండు రోజులకు ఒకసారి చికెన్ వేస్ట్ తరలించడం వల్ల దానిపై అనుమానంతో ఒక మూడవ వ్యక్తి దాన్ని లోతుగా పరిశీలించడంతో గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్లు మొదటి కాంట్రాక్టర్ నోటీసు ఇచ్చి చేయి దులుపుకున్నారు. ఈ వ్యవహారంలో కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు భావించవచ్చు. దీనిపై భారతీయ జనతా పార్టీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు నివేదికను అందించి దీనిపై విచారణ చేపట్టాలని కోరుతామన్నారు.
మీడియా మిత్రులకందరికీ నమస్కారము. మన కార్పొరేషన్ పరిధిలో మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ నందు కాదేది కవిత కదార్హం అన్నట్లు ఏ దానికైనా మనము అవినీతి చెయ్యొచ్చు అని చికెన్ వేస్ట్ నుంచి కూడా మేము రికార్డుల పర్వంలో అవినీతి చేయొచ్చు అని నిరూపించినటువంటి ఏకైక డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది మెడికల్ హెల్త్ డిపార్ట్మెంటు. మామూలుగా మన kadapa వచ్చేసి నూట అరవై నాలుగు స్క్వేర్ మీటర్ల విస్తీర్ణంతో ఉంది. అంటే యాభై డివిజన్లు ఉన్నాయి. యాభై డివిజన్లకు పది చికెన్ షాపుల చొప్పున చూసుకున్నా కూడా మహా అయితే ఐదు వందల చికెన్ షాపులు అవుతాయి. ప్రతి చికెన్ షాపు నుంచి మామూలుగా హాఫ్ డ్రమ్ము రావచ్చు, ఒక డ్రమ్ము రావచ్చు. ఈ విధంగా చూసుకుంటే దాదాపు ఇరవై డ్రమ్ములు ఉన్నాయి. కానీ మన చికె మన ఎంహెచ్ఓ అధికారులు వచ్చేసి కేవలం నూరు నుంచి నూట ఇరవై చికెన్ షాపులు ఉన్నాయని చూపించేసి రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం వరకు ఆ చికెన్ వేస్ట్ను వ్యాపారంగా మలుచుకొని ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతూ చాలా వరకు బిజినెస్ చేసుకుని ఉన్నారు. కాకపోతే ఏమైందంటే మన కార్పొరేషన్కు వచ్చినటువంటి ఒక నీతిగల అధికారి, ప్రభు ఏదైనా కార్పొరేషన్కు కానీ ప్రభుత్వానికి కానీ ఆదాయం చేయాలా అనే నినాదంతో ఒక టెండర్ను పిలిచారు. ఆయన టెండర్ను పిలిస్తే ఇద్దరు కాంట్రాక్టర్లు పాల్గొన్నారు. ఇద్దరు కాంట్రాక్టర్లు పాల్గొంటే అరే మాకు మా ఆదాయానికి గండి పడుతుంది అనే ఉద్దేశంతో మెడికల్ హెల్త్ ఆఫీస్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వ్యక్తులు ఒక మెయిన్గా పాడినటువంటి కాంట్రాక్టర్ను సైడ్ లూప్ లైన్లోకి వదిలేసి కొత్తగా ఒక కాంట్రాక్టర్ను, అంటే ఇద్దరు టెండర్ వేస్తే టెండర్ వచ్చినటువంటి కాంట్రాక్టర్ను పక్కన పెట్టేసి రెండవ స్థానంలో నిలిచినటువంటి కాంట్రాక్టర్కు ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు అతనికి అప్పజెప్పేసేసి, అంటే చేతులు మారేసి, ఏది కేవలము మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఎప్పుడు ఏదైతే మాకు అయితే ఆదాయం తగ్గిపోతుంది అనే ఉద్దేశంతో వేరే కాంట్రాక్టర్కి అప్పజెప్పేసేసి వీళ్ళే మళ్ళా ఆదాయాన్ని అంటగట్టేశారు. అంటే కేవలం ఆర్థిక లాభ స్వావలంబన, కేవలం ఆర్థికంగా మేము ఉండాలా, అదే అత్యంత విని నీతిగల అధికారి ఆ విధంగా చేపట్టినా కూడా వీళ్ళ చాకచక్యము, వీళ్ళ చేతివాటితనము చూపించేసేసి మళ్ళా దాంట్లో కూడా ఆదాయాన్ని మలుచుకున్నారంటే వాళ్ళకు ఎంత సంపాదించవచ్చు, దాంట్లో ఎంత ఆదాయం ఉంది అనేది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. అది యాక్చువల్గా మామూలుగా ఏమంటే గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలను తడుముకున్నట్టు థర్డ్ పార్టీ వ్యక్తి దీని గురించి బయటకు తీసి అరే దీంట్లో అవినీతి జరుగుతుంది అన్న తర్వాత మొదటి కాంట్రాక్టర్కు, అంటే మొదటి కాంట్రాక్టరు ఏ రోజైతే అతను కాంట్రాక్టర్ దక్కించుకున్నాడో ఆ రోజే ఐదు లక్షలు కార్పొరేషన్కు డిపాజిట్ చేశాడు. అంటే ఇరవై లక్షలు పాడుకొని ఐదు లక్షలను డిపాజిట్ చేశాడు. ఆ ఐదు లక్షలు చేసినటువంటి మీరు ఐదు లక్షలే కట్టినారని అతనికి నోటీస్ ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు మళ్ళా. అంటే బయట వ్యక్తులకు మేము నోటీస్ ఇచ్చాము, మేము మా మా సైడ్ నుంచి ఏ తప్పు లేదు అనే ఉద్దేశంతో అతనికి నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అది చాలా వరకు తప్పు. ఏమంటే గత పది నెలల నుంచి ఎవరే కానీ క్వశ్చన్ చేయన చేయనంత వరకు సైలెంట్గా ఉండి వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు లాభపడుతూ నెలకు దాదాపు మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు మళ్ళా థర్డ్ పార్టీ కాంట్రాక్టర్ ద్వారా సేకరిస్తూ ఇప్పుడు ఎవరన్నా అడిగిన తర్వాత కేవలం నోటీసులు మాత్రం ఇచ్చి చేయి దులుపుకోవడం అనేది ఎంత అవినీతో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్కొక్క దాదాపు kadapa నగరం నుంచి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు డ్రమ్ములు వేస్టేజ్ వెళ్తున్నారు. అది ఎక్కడికి వెళ్తున్నాయి? నెల్లూరు జిల్లాలోని చేపల చెరువులకు, పందుల పెంపకంకు, రొయ్యల చెరువులకు వెళ్తున్నాయి. ఒక్కొక్క డ్రమ్ముకు ఆరు వేల నుంచి ఎనిమిది వేల చొప్పున కలెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. అంటే దాదాపు ఒక్కొక్క నెలకు ఎంత లేదన్నా కూడా ఒకటిన్నర లక్ష వరకు వీళ్ళకి ఆదాయం చేకూరుతుంది. అంటే మనం ఈ విధంగా వేసుకోవచ్చు, దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అవినీతి జరిగింది దీనివల్ల. పది నెలల నుంచి అమౌంట్ కట్టకుండా ఉన్నా కూడా సైలెంట్గా ఉండి ఎందుకు ఉన్నారంటే వీళ్లకు దాదాపు నెల నెలకు ఎంత లేదన్నా కూడా నెలకు మూడు లక్షల ఆఫీసరు. కానీ వాళ్ళ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి అధికారులకు కానీ చేతులు ముట్టుతున్నాయి కాబట్టి ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి నోటీసులు ఇస్తున్నాం అంటున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా దీన్ని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్కు మరియు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి మరియు డిప్యూటీ సీఎం.